అందరికీ నమస్కారం. ఈరోజు I'm the last batsman. Sachin Tendulkar అయిపోయారు, విరాట్ కోహ్లీ అయిపోయారు, ధోని అయిపోయారు. అలా చెప్పుకుంటూ పోతే 10 మంది బ్యాట్స్మెన్ అయిపోతే పాలబుగ్గల పసివాడు పార్థివ్ పటేల్ ఈ రోజు మీ ముందు ఉన్నాడు. మిత్రులారా, my first question, మీలో ఎంతమంది ఇంటికి సాక్షి పేపర్ వేయించుకుంటున్నారు? ముందు కొంతమంది ఎత్తలేదు చేతులు, తర్వాత ఎత్తేస్తున్నారు. ఇది యాక్సెప్టబుల్ కాదు. ఎందుకు నేను అడుగుతున్నానంటే, మనందరం సాక్షి పేపర్ వేయించుకోవాలి. మన పక్కింట్లో వాడితో కూడా సాక్షి పేపర్ వేయించాలి. చిన్న లాజిక్, మా నాన్న కష్టపడి Prajasankalpa yatra చేస్తున్నారు. ఏ పేపర్లో వస్తుంది? మన బాధ ప్రజలకు ఎలా అర్థమవుతుంది? మనం ఒక్క పేపర్లోనే తెలుస్తుంది అది. అందుకు మీరంతా మీ మీ ఇళ్లలో వేసుకోవడమే కాదు, మన ప్రతి గ్రామంలో కూడా ఉంటారు. గ్రామ రాజకీయాలు, జిల్లా రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు, అంతర్జాతీయ రాజకీయాలు కూడా మాట్లాడేటటువంటి రచ్చబండలు ప్రతి గ్రామంలో ఉంటాయి. ఆ రచ్చబండ దగ్గర కూడా ఈ సాక్షి పేపర్ వేయించండి. మన బాధ ప్రజలకు తెలుస్తుంది. మన అన్న జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర విషయాలు, మనలాంటి పేద ప్రజల కోసం చెప్తున్నటువంటి విషయాలు ప్రజల లోపలికి వెళ్తాయి. ఫస్ట్ మనంతా చేయాల్సినటువంటి పని, మన ప్రతి ఇంటిలో కూడా సాక్షి పేపర్ రావాలి. ఎందుచేతంటే ఈరోజు టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు అయితేంటి, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి అరాచకాలు అయితేంటి, ప్రజలందరికీ వివరించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి బూత్ కమిటీ కన్వీనర్ల మీద, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి బూత్ కమిటీ మీద ఆధారపడి ఉంది. రేపొద్దున మనందరి కోరిక మనన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలి అంటే మీ మీ భుజ స్కంధాల మీద ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకొని ఇంటింటికి వెళ్ళి మన నవరత్నాలతో పాటుగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజల కోసం ఉద్దేశించినటువంటివి ప్రతి ఇంటికి చేరవేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలాంటి మన కోసం పెట్టినటువంటి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమం నాయకత్వ శిక్షణ. నేనైతే చాలా ఆనందపడ్డాను ఈరోజు, చాలా చాలా ఆనందపడ్డాను ఈరోజు. ఒకే ఒక విషయం, గత ఎన్నికల్లో చూస్తే జస్ట్ 1.9%, 1.9% ఓట్లతో మనం అధికారం కోల్పోయాం. ప్రతి ఒక్క బూత్ కమిటీ మెంబర్ ఒక్క ఓటుని జత చేస్తే ఆ 12 ఓట్లు ప్రతి బూత్ అయితే మన అన్న ముఖ్యమంత్రి అయ్యేటటువంటి రోజు దగ్గరలోనే ఉందని ఈ కార్యక్రమాన్ని, ఇంతటి మంచి కార్యక్రమాన్ని మనకి ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు, అతిరథ మహారాజులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. Thank you sir, thank you one.
ఆఖరిగా ఈ కార్యక్రమంపై.